చెప్పాలని తలచలేను, చెప్పాలని తలచలేను, పలుకలేను మాటలేవో. చెప్పాలని తలచలేను, పలుకలేను మాటలేవో. అడ్డుపడే సిగ్గు తెరకు, అడ్డుపడే సిగ్గు తెరకు చెప్పలేను మాటలేవో. చెప్పాలని తలచలేను, పలుకలేను మాటలేవో. అడ్డుపడే సిగ్గు తెరకు చెప్పలేను మాటలేవో. మబ్బు చాటు చినుకేదో, మబ్బు చాటు చినుకేదో గుండె చాటు వరదైనది. మబ్బు చాటు చినుకేదో గుండె చాటు వరదైనది. వానపాట సందడికిక, వానపాట సందడికిక వ్రాయలేను మాటలేవో. వానపాట సందడికిక రాయలేను మాటలేవో. కడలి నడుమ అంటుకున్న పడవ గొడవ ఎంతంటే, కడలి నడుమ అంటుకున్న పడవ గొడవ ఎంతంటే, గొంతు విప్పి పాడగనే, గొంతు విప్పి పాడగనే అల్లలేను మాటలేవో. చెప్పాలని తలచలేను, పలుకలేను మాటలేవో. అడ్డుపడే సిగ్గు తెరకు చెప్పలేను మాటలేవో. అలముకున్న చీకటినే, అలముకున్న చీకటినే తరిమేసే పనిబడినదే. అలముకున్న చీకటినే తరిమేసే పనిబడినదే. తీపి కలల సంగతికిక, తీపి కలల సంగతికిక వాడలేను మాటలేవో. నిదురపూల సెలయేరే, నిదురపూల సెలయేరే నడిపించెను ఎరుక దిశగా. నిదురపూల సెలయేరే నడిపించెను ఎరుక దిశగా. ఏకాంతపు రుచికేమో, ఏకాంతపు రుచికేమో తెలుపలేను మాటలేవో. ఏకాంతపు రుచికేమో తెలుపలేను మాటలేవు. చెప్పాలని తలచలేను, పలుకలేను మాటలేవో. అడ్డుపడే సిగ్గు తెరకు చెప్పలేను మాటలేవో. నిన్ను మించిన రసికుడెవరో, నిన్ను మించిన రసికుడెవరో చూడలేదు ఇంతవరకు. నీ ప్రేమను కొలిచేందుకు, నీ ప్రేమను కొలిచేందుకు పట్టలేను మాటలేవో.
ఓ మాధవ నీ గజలై, ఓ మాధవ నీ గజలై పరిమళింతు అనుమతిడరా. ఓ మాధవ నీ గజలై పరిమళింతు అనుమతిడరా. నీ చెలిమిని చెక్కగాను, నీ చెలిమిని చెక్కగాను దాచలేను మాటలేవు. చెప్పాలని తలచలేను పలుకలేను మాటలేవు. అడ్డుపడే సిగ్గు తెరకు చెప్పలేను మాటలేవు.